హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాదారిపడవలు 10th part చెప్పబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వచ్చేద్దాం. ఆ రాత్రి ఏవో మాటల మధ్య సీత ప్రస్తావన రాగానే రమణ ఉత్సాహంగా, అన్న తనకి చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోతే అప్పటికే అనారోగ్యంతో ఉన్నవాళ్ళ బామ్మ ఈ చంటి బిడ్డను సాకడం నా వల్ల కాదని అనాథాశ్రమంలో అప్పగించి అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళేదట. కొద్ది రోజులకు ఆవిడ కూడా చనిపోయాక ఆశ్రమంలో ఉండే తోటి పిల్లలే తన వాళ్ళనుకుంటూ నాలాగే దిగులు చింత లేకుండా బ్రతికేస్తుందిట అంటూ ఆమె వివరాలన్నీ ఏకరువు పెట్టాడు. ఆమె గురించి చెప్పేటప్పుడు రమణ కళ్ళలో మెరుపును గమనించి, ఆ పిల్లల గురించి అంత డీటెయిల్డ్గా చెప్తున్నావు, తను నీకు ఇంతకు ముందే తెలుసా ఆసక్తిగా అడిగాను. వెంటనే వాడు ముసిముసిగా నవ్వి, తెలుసా అంటే మరీ అంత బాగా తెలియదనుకో, ఏడాది క్రితం ఆ ఆశ్రమం వార్షికోత్సవం జరుగుతుంటే ఫోటోలు తీసేందుకు వెళ్ళాను. స్టేజ్ మీద తన పాట విని ప్రోగ్రాం పూర్తవగానే వెళ్ళి చాలా బాగా పాడారని మెచ్చుకున్నాను. అలా పరిచయమైంది. ఆ తర్వాత 2-3 సార్లు బీచ్లో కనిపించి చూడగానే పలకరించింది. అంతే అన్నాడు. పైకి చెప్పకపోయినా ఆమెను వాడు ఇష్టపడుతున్నాడని అర్థమై ఏదో ఒకరోజు మనసులో మాట బయట పెడతాడని కొంతకాలం ఎదురుచూశాను. కానీ ఎంతకీ రమణలో చలనం లేకపోయేసరికి ఇద్దరికీ ఈడు జోడు బాగుంటుందన్న ఆరాటంతో నేనే ఒకరోజు సీత గురించి నీ అభిప్రాయం ఏంటని సూటిగా అడిగేశాను. వాడు బిడియంగా తలదించుకొని, సీత అంటే నాకు అభిమానమే అన్నా, తన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, బట్ వన్ కండిషన్, నీ పెళ్ళయ్యాకనే, అంతవరకు ఆ ప్రసక్తే లేదన్నాడు. నేను వెంటనే, నా గురించి నువ్వు అలాంటి ఆశలేం పెట్టుకోవద్దు తమ్ముడు, నా జీవితంలో పెళ్ళి అన్న పదానికే చోట్లేదు, ఎందుకు ఏమిటి అని అడక్కు, కొందరికి ఆ దేవుడు అలా రాసి పెడతాడంతే. సీతతో నీ పెళ్ళి మాత్రం నా చేతుల మీదుగా జరగాలి, నా మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా అడ్డు చెప్పకు, కరాఖండిగా చెప్పేశాను. వాడు ఇంకేం మాట్లాడలేక అయిష్టంగానే తలూపాడు. మరో నెల కల్లా నేనే దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపించి కొత్త జంట చేత నా ఇంట్లోనే గృహప్రవేశం చేయించాను.
నేను అనుకున్నట్లే సీత చాలా మంచి పిల్ల. ఇంట్లో అడుగు పెట్టగానే నాకు తోబుట్టువులు లేని లోటు తీర్చడమే కాదు, ఏడాది కల్లా పండంటి కవలలు శృతి కృతిలకు జన్మనిచ్చి నా ఇంటిని పువ్వుల పొదరిల్లా మార్చేసింది. వాళ్ళ నలుగురిని చూస్తుంటే ఇది నా కుటుంబం, వీళ్ళంతా నా వాళ్ళు అన్న భావన నాకెంత అద్భుతంగా అపురూపంగా అనిపించేదో మాటల్లో వర్ణించలేను. ఆ దంపతులు నా పట్ల చూపించే ఆప్యాయత, ఆ పసిపాపల ముద్దు ముచ్చట్లతో 3 ఏళ్ళు 3 క్షణాల్లా గడిచిపోయాయి. అంతలో అనుకోకుండా నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. ఇన్నేళ్ళు బ్రాంచులు మారుతూ వైజాగ్లోనే కదలకుండా ఉన్నా ఈసారి మాత్రం ఇక్కడికి రాక తప్పలేదు. నాతో పాటే వచ్చేస్తామని రమణ సీత ఎంత గొడవ చేసినా కుదురుకున్న బిజినెస్ మొదటికి వస్తుందని వారించి ఒక్కడిని వచ్చేశాను. ఇక్కడ నేను తీసుకున్న హౌస్ ఓనర్ శర్మ గారు మా బ్యాంక్లోనే పనిచేసి రిటైర్ అయ్యారు. ఆ అభిమానంతో భార్యాభర్తలు ఇద్దరూ నన్ను సొంత మనిషిలా ఆదరించడంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగానే ఉన్నా. సెలవు దొరికితే చాలు రెక్కలు కట్టుకుని పిల్లల ముందు వాలిపోయేవాడిని. నన్ను చూడగానే పెదనాన్న అంటూ పెనవేసుకుపోయే పిల్లల్ని చూసి నా మనసు ఆనందంతో ఉప్పొంగిపోయేది. సీత నా రాక ఏదో పండుగ అన్నంతగా హైరాణ పడిపోతూ రకరకాల వంటకాలు చేసి తన ఆప్యాయతతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తూ తినిపించేది. రమణ అయితే ఇక చెప్పే పనే లేదు. స్టూడియో పనులన్నీ అసిస్టెంట్కి అప్పచెప్పి నేనున్నంతసేపు నీడలా అంటిపెట్టుకునే ఉండేవాడు. వాళ్ళ ఆత్మీయత చూస్తుంటే ఏకాకినైన నాకు ఇదంతా ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యమో అనిపించేది. మొదట్లో నేను ఇలా సెలవు వచ్చి రాకముందే హడావిడిగా వైజాగ్ బయలుదేరుతుంటే శర్మగారు ఆయన భార్య ఎందుకో అర్థం కాక వింతగా చూసేవాళ్ళు. ఇంట్లో చేరబోయేటప్పుడు అవివాహితుణ్ణి, అమ్మ నాన్న కూడా లేరని నా వివరాలు క్లుప్తంగా చెప్పాను. ఎందుకంటే శర్మగారు మంచి మాటకారి, ఒకే విషయాన్ని 10 కోణాల్లో విశ్లేషించగల మేధావి. ఆ విషయం ఆయనతో 10 నిమిషాలు మాట్లాడగానే అర్థమైంది. అందుకే ఆయన మనస్తత్వాన్ని పూర్తిగా ఆకళింపు చేసుకున్న తర్వాతే రమణ వాళ్ళ గురించి చెప్పడం మంచిదేమో అనిపించింది. కానీ కొద్ది రోజుల్లోనే ఆయన సానుకూల దృక్పథం, నలుగురికి చేతనైన సాయం చేయాలనే ఆరాటపడే మంచితనం అర్థమై నా వైజాగ్ ప్రయాణం గురించి నిస్సంకోచంగా చెప్పేశాను. వెంటనే ఆయన మొదట ఆశ్చర్యం వ్యక్తం చేసిన వెంటనే శభాష్ శేఖర్ సార్, రక్త సంబంధాలను కూడా దారపోగుల్లా తెంచేసుకుంటున్న ఈ రోజుల్లో అడవిలోని ఉసిరికాయ ఊర్లో ఉప్పురాయిలా కలిసిన మీ ఇద్దరు అన్నదమ్ముల కంటే అన్యోన్యంగా ఉండటం గొప్ప విశేషమే. మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది.
ఆ కుటుంబం పట్ల మీకున్న మమకారం, వాళ్ళ కోసం మీరు పడే ఆరాటం, really you are so great sir అంటూ భుజం తడుతుంటే, నో సార్, నేను చేసిన సాయం గోరంత, కానీ పొందుతున్న ఆత్మీయత మాత్రం కొండంత. గొప్పతనం నాది కాదు, వాళ్ళదే. ఈ మాటలు నా గుండె లోతుల్లోంచి పెదవి దాటాయి. శర్మగారు తలూపి, నిజమే సార్, బంధం అన్నది ఏ కోవకు చెందినదైనా సరే అది ఒకవైపు నుంచే కొనసాగితే బంధనమై బాధిస్తుందే కానీ చేరువ కానివ్వదు. ఇరువైపులా తీగల్లా పెనవేసుకుంటేనే అది అనుబంధంగా మారి ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. So anyhow keep it up అని అభినందించారు. అనుభవజ్ఞుడైన ఆ పెద్ద ఆయన మాటలు ఆ క్షణంలో నన్ను 20 ఏళ్ళు వెనక్కు తీసుకెళ్ళాయి. అమ్మా నాన్న పెళ్లి ప్రసక్తి ఎత్తినప్పుడల్లా మీ బొమ్మ కళ్ళ ముందు కదలాడటం గుర్తొచ్చి గుండె బరువెక్కినట్లు అనిపించి ఆ జ్ఞాపకం నుంచి మనసు మళ్లించుకోవడానికి ఆ రోజు నేను చాలా ప్రయత్నం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత శేఖర్ సార్, ఎప్పుడు మీరే వెళ్ళకపోతే ఒకసారి పిల్లల్ని ఇక్కడికే తీసుకురావచ్చు కదా, మాకు చూడాలనుంది అని ఆ పెద్దవాళ్ళిద్దరూ చాలాసార్లు అడిగారు. ఓకే అండి, తప్పకుండా చూపిస్తానని వాళ్ళకు మాట ఇచ్చాను. కానీ అనుకుంటుండగానే నేను ఇక్కడికి వచ్చి ఏడాది దాటిపోయింది. సరే, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరొక ఎపిసోడు వారం తర్వాత వస్తుంది. అప్పటి వరకు వేచి చూడండి. ఇంకా సెలవు. Thank you.